హాయ్ హలో అందరికీ. హ్యాండ్స్కి కట్ వర్క్ ఎలా, పైపింగ్ ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పేపర్ క్యాన్వాస్ని ఒక 16 ఇంచెస్ లెంత్, 2 ఇంచెస్ ఏమో వెడల్పు ఉండేటట్టు తీసుకుని దానికి ఖర్చు కోసం ఒక స్ట్రైట్ లైన్ గీసుకుందాం. పక్కనే ఒక హాఫ్ ఇంచు ఇంకో స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. దాన్ని జెండుబామ్ క్యాప్ కానీ వాటర్ క్యాప్ ఏదైనా పర్లేదు తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు కట్ వర్క్ని నీట్గా డ్రా చేసుకోవాలి, అన్నీ సమానంగా వచ్చేటట్టు. సేమ్ ఇంకో హ్యాండ్కి కూడా ఇలా తయారు చేసుకుని పెట్టుకోవాలి. 2.5 ఇంచెస్ ఉన్న ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇప్పుడు మనం ఐరన్ కట్ వర్క్ డ్రా చేసుకున్నాం కదా, దాన్ని ఐరన్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఐరన్ చేయడం వల్ల ఏంటంటే స్టిక్ అయి ఉంటుంది ఆ పేపర్ క్యాన్వాస్ అనేది. ఈ పక్కనున్న ఖర్చు ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలా సెంటర్లో ఒక కదలకుండా ఒక స్ట్రైట్గా కుట్టు వేసేసుకుని ఆ ఖర్చును కూడా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేటట్టు ఆ కట్ వర్క్ మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కట్ చేసుకోవాలి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. పైపింగ్ వేసుకోవద్దు అనుకుంటే నార్మల్గా ఇలాగే పెట్టుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ పైన పెట్టుకుని దాన్ని ఉల్టా తిప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనికి పైపింగ్ వేసుకోవాలి కాబట్టి 1 ఇంచున్న క్రాస్ పీస్ని తీసుకుని ఈ క్రాస్ పీస్లో పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టుకుని స్టిచ్ చేసుకుంటామే. కొంతమందికి ఇలా ఈ పాదం మీద పైపింగ్ తయారు చేయడం కుదరదు. అలాంటి వాళ్ళకి సింగిల్ పాదం అని ఉంటుంది, రైట్ లెఫ్ట్ ఏదైనా ఒక పాదాన్ని సెట్ చేసుకుని ఈ పాదం తీసేసి ఆ పాదాన్ని సెట్ చేసుకుని పైపింగ్ తయారు చేసుకోవాలి. నేను నెక్స్ట్ వీడియోలో సింగిల్ పాదంతో పైపింగ్ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఇలా ఎక్కువ పార్ట్ ఉన్నదంతా కటింగ్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేటట్టు చూసుకుని మిగతా పార్ట్ అంతా కటింగ్ చేసుకోవాలి నీట్గా. ఇలా కటింగ్ చేసుకున్న దాన్ని పేపర్ క్యాన్వాస్ తీసుకుని గ్రీన్దేమో రైట్ సైడు, వైట్ క్యాన్వాస్ కనిపిస్తుంది కదా అది రాంగ్ సైడ్. ఇప్పుడు రైట్ సైడ్ని పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. కట్ వర్క్ నీట్గా కొంచెం పాదాన్ని పైకి కిందికి లేపుతూ కట్ వర్క్ కార్నర్స్లో ఏంటంటే సూద్ అనేది కిందకి పెట్టుకుని పక్కకి ఇలా జరుపుకున్నామంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. కొంచెం స్లోగా నిదానంగా నీట్గా 1-2 సార్లు అలా స్టిచ్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఎవరికైనా ఉంటే. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది.
ఇలా తయారు చేసుకున్న హ్యాండ్ని నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా తయారు చేసుకుని పెట్టుకోవాలి. వీడియోలు ఎంత అవుతుందని నేను ఒకటే చూపిస్తున్నాను. ఇలా చేసుకున్న దాన్ని ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ చేసుకుని పెట్టుకున్నాం. దానికి కాటన్ లైనింగ్ కూడా యాడ్ చేసేసుకుని పెట్టుకున్నాం. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ పార్ట్ని మిడిల్కి ఫోల్డ్ చేస్తే దానికి అక్కడ ఒక టక్ పెట్టుకోవాలి. సేమ్ దీన్ని కూడా పేపర్ క్యాన్వాస్ కూడా సగానికి ఫోల్డింగ్ చేసుకుని మిడిల్ పార్ట్ అనేది మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ సమానంగా వచ్చేటట్టు చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పేపర్ క్యాన్వాస్ కదలకుండా నీడెడ్ పిన్స్ ఉంటాయి కదా, గుండు సూదులు కానీ ఏమన్నా అలా కొంచెం కదలకుండా పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం పైపింగ్కి కుట్టు వేసాం కదా, ఆ కుట్టు కనిపిస్తుంది. ఆ కుట్టు మీదే కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. కొంచెం కార్నర్స్ వచ్చిన కట్ వర్క్ కార్నర్స్ వచ్చిన కాడ సూదిని మట్టికి కిందకి పెట్టి కుట్టడం వల్ల పైపింగ్ కట్స్లో ఉంటాయి కదా కార్నర్స్, అవి నీట్గా వస్తాయి అన్నమాట కదలకుండా. ఇలా వచ్చిందాన్ని ఉల్టా చేసుకుంటే సరిపోతుంది. కార్నర్స్లో టక్స్ పెట్టుకుని అక్కడ కట్ వర్క్ కార్నర్స్ ఉన్నాయి కదా, అక్కడ ఒక టక్ కూడా పెట్టుకోవాలి కత్తెరతో. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఉల్టా చేసినప్పుడు అది అక్కడ ముడతల ఆ కార్నర్లో ముడతలు రాకుండా కనిపిస్తుంది అనమాట నీట్గా. చూసారు కదా, పైపింగ్ వేసిన ఖర్చు కూడా హ్యాండ్స్కి కనిపించదు అనమాట, లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ కొంచెం కార్నర్స్లో కొంచెం మన హ్యాండ్తో అడ్జస్ట్ చేసుకుంటే అక్కడ కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిందాన్ని పైపింగ్ పక్కనే ఒక చిన్న కుట్టు సన్నగా వేసుకోవాలన్నమాట. పక్కన పడే కొంచెం దూరంగా కాకుండా కొంచెం పక్కన వేసుకుంటే నీట్గా ఉంటుంది లుక్. కొంచెం నిదానంగా సూది పైకి, అది పాదాన్ని పైకి కిందికి లేపుతూ.
ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక వేస్ట్ క్లాత్ మీద ట్రై చేసి నెక్స్ట్ బ్లౌజ్ మీద ట్రై చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా, దానికి చేతి పని చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. షోల్డర్ మిడిల్ పాయింట్ ఉంది కదా, దానికి హ్యాండ్ మిడిల్ పాయింట్ని కరెక్ట్గా పెట్టుకుని చూసుకుని మిడిల్ నుండి కుట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట, హ్యాండ్ ఫినిషింగ్. ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది.